Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel follow అవుతున్న అందరి మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీకు అందుబాటులో ఉన్న ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా వారికి మన యొక్క వీడియో షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ వెంట వెంటనే అందించగలుగుతాం. KR వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేట్ మీకు క్షణాల్లో మీ ముందుకు వస్తుంది. మరి KR personal men mentorship groups కూడా ఉన్నాయి. ఆ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అయిన వారికి మీకు ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యేంత వరకు KR గైడెన్స్ మీకు ఎప్పుడూ గైడ్ చేస్తూనే ఉంటుంది. చివరికి వెబ్ ఆప్షన్స్ యొక్క ఫైనలైజేషన్ కూడా మనమే చేసి పర్సనల్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని తెలియజేస్తూ, ఈరోజు మరి ఎవరైతే సెకండ్ ఇయర్ విద్యార్థులు ఉన్నారో ప్రధానమైన పరీక్ష JEE మెయిన్స్ అడ్వాన్స్ అని ఇంతకుముందే చెప్పుకున్నాం మనం. మరి దీనికి ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలో కూడా నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి విద్యార్థి సాధించాలని కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మనకు టైం కూడా జస్ట్ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ డేస్ మాత్రమే ఉంది. వన్ ట్వంటీ డేస్లో లేదా హండ్రెడ్ డేస్లో నైంటీ నైన్ పర్సెంటైల్ పొందడం సాధ్యమా అనే దాని గురించి కొంత డిస్కస్ చేద్దాం. విద్యార్థులు ఆల్రెడీ మీరు టూ ఇయర్స్ నుంచి కూడా ప్రిపేర్ అవుతున్నారు. మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీపై I I T level based questions ఎట్లా ఉన్నాయో, అటు మెయిన్స్లో క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయి, ఇటు అడ్వాన్స్లో క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయి అనేది మీకు మీ ఇన్స్టిట్యూషన్లో లేదా మీ కార్పొరేట్ కాలేజీలో, మీ కోచింగ్ సెంటర్లో ఎవ్రీ వీక్లీ టెస్ట్లు మీకు పెడుతూ ఉన్నారు. దాని ద్వారా మీకు కొంత ఐడియా వస్తుంది. చాలా వరకు కూడా ఐఐటి మెయిన్స్లో అయితే జనరల్గా వీక్లీ టెస్ట్లో సార్ మాకు తక్కువ వస్తున్నాయి, హండ్రెడ్ బిలో వస్తున్నాయని కొందరు, వన్ ఫిఫ్టీ లోపే వస్తున్నాయని కొందరు ఇలా అంటూ ఉన్నారు. మరి అడ్వాన్స్లో కూడా చాలా వరకు తక్కువ వస్తున్నాయి సార్ అని చెప్తున్నారు. అంటే మీకు కొంత అవగాహన వచ్చేసింది పేపర్స్పై. మరి ఇప్పుడు మరికొంత కష్టపడి మరింత విశ్లేషణాత్మకంగా ఈ త్రీ ఫోర్ మంత్స్ కష్టపడి మీరు చదవగలిగితే ఖచ్చితంగా మీరు JEE మెయిన్స్ లేదా అడ్వాన్స్లో రెండిట్లలో మీరు విజయం సాధించగలుగుతారు. ప్రధానంగా JEE మెయిన్స్ నేను సెషన్ వన్ గురించే మాట్లాడుతున్నాను. ఇప్పుడు JEE మెయిన్స్ సెషన్ వన్ మనకు December ending or January first వీక్లో ఉంటుందని మొన్న కూడా చెప్పాను. మరి ఈ రాబోయే వన్ మంత్ హండ్రెడ్ డేస్ లేదా వన్ ట్వంటీ డేస్ మీరు ఖచ్చితంగా కొంత డివోటెడ్గా హార్డ్ వర్క్ చేయగలిగితే ఖచ్చితంగా మీరు సెషన్ వన్లోనే నైంటీ నైన్ పర్సెంటేజ్ తప్పకుండా సాధిస్తారు. JEE మెయిన్స్లో మీరు ఒకసారి నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎబోవ్ సాధించినట్లయితే మీకు పూర్తి కాన్ఫిడెన్స్లోకి వచ్చేస్తారు. మీకు ఆల్రెడీ ఒక టాప్ ఎన్ఐటీలో సీటు రిజర్వ్ అయిపోయినట్లే. మరి దా కాన్ఫిడెన్స్తో మీరు అడ్వాన్స్కు ప్రిపేర్ అయ్యే సమయం కూడా మనకు చాలా ఫ్రీగా ఉంటుంది. మరి JEE మెయిన్స్ ద్వారా ఎన్నో private universities, private deemed university university VIT కానీ, మణిపాల్ కానీ, మిగతా ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా ఈ JEE మెయిన్స్ పర్సంటేజ్ ద్వారా మీకు అడ్మిషన్స్ ఇస్తాయి. ట్రిపుల్ ఐటీస్లో కూడా మీకు JEE mains top triple I Ts Hyderabad కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, వీటన్నిటికీ కూడా మనం JEE మెయిన్స్ పర్సంటేజ్ మంచిగా ఉంటే సీట్లు పొందే అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి తరుణంలో ఎందుకు మనం ఈ ఫోర్ మంత్స్ కంప్లీట్గా JEE మెయిన్స్పై కాన్సన్ట్రేట్ చేయకూడదు? ఎందుకు సీటు మనకు తప్ప వేరే వాళ్ళకు వస్తుంది, మనకెందుకు రాకూడదనే ఒకే ఒక ఉద్దేశంతో, కాన్ఫిడెన్స్తో స్టూడెంట్స్ కష్టపడండి. ఎక్కడ మీకు ఎలాంటి డౌట్స్ రేజ్ అయినా మీ యొక్క కాలేజీలో ఫ్యాకల్టీ ఉంటారు, వారిని అడిగి డౌట్స్ రెక్టిఫై చేసుకుంటే క్లారిటీ తీసుకోండి. మీకు ప్రిపరేషన్లో ఏవైనా డౌట్స్ వస్తే, ఏదైనా భవిష్యత్తులో ఎంట్రన్సెస్ గురించి డౌట్స్ వస్తే KR గైడెన్స్ను సంప్రదించండి. తప్పకుండా మనకు తెలిసిన సమాచారం అంతా ఈ యొక్క ఆస్పిరెంట్స్ కోసం మనం ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు చేయాల్సిందల్లా ఈ ఫోర్ మంత్స్ కొంత కష్టపడి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ డేస్ మీరు కష్టపడగలిగితే తప్పకుండా విజయం సాధిస్తారు. ఆ దిశగా మీరు ఇప్పటికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, దాన్ని కొంత సీరియస్నెస్లోకి తీసుకురండి. ఎందుకంటే చాలామంది ఇటు పేరెంట్స్ కావచ్చు, అటు మీ కాలేజీ యాజమాన్యం కావచ్చు, మీకు ఇంటర్నల్గా మీకు కావచ్చు, తప్పకుండా ఒక I I T, N I T, triple I T సాధించాలనే కోరిక ఉంటుంది. ఆ కోరిక తీర్చగలిగింది ఓన్లీ మీరే అని గుర్తుంచుకోండి. మీకున్న కాన్ఫిడెన్షియల్ లెవెలే దాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ రాయబోతున్నారో అందులో సెషన్ వన్ మైనే సెషన్ వన్ పైనే మీరు సంపూర్తిగా ఈ మూడు నెలలు మీరు దృష్టి పెట్టండి, ఈ హండ్రెడ్ డేస్ మీరు దృష్టి పెట్టండి. తప్పకుండా మీకు మంచి పర్సంటేజ్ వస్తుంది, మీరు అనుకున్న టార్గెట్ సాధిస్తారు. మరి చాలా వరకు వీక్లీ టెస్టుల్లో ఒక్కొక్కసారి కొంత మనకు మార్క్స్ తగ్గుతూ ఉండవచ్చు. మార్క్స్ తగ్గినప్పుడు కూడా మనం డిసప్పాయింట్ అవ్వకుండా, లేదా ఇతర ఫ్రెండ్స్తో కానీ ఇతర విద్యార్థులతో కానీ టాపర్స్తో కానీ పోల్చుకోకుండా మీరు ప్రయత్నం చేయండి. మరి ఆ మార్క్స్ మనం నెక్స్ట్ వీక్లో మనం ఎందుకు తెచ్చుకోకూడదు అనే ప్రయత్నం చేయండి. ఈ త్రీ ఫోర్ మంత్స్ కూడా పేరెంట్స్ తప్పకుండా మీ యొక్క పిల్లలకి ఎంకరేజ్ చేయండి, వారికి మానసిక స్థైర్యాన్ని పెంపొందించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ పిల్లలకు డిస్కరేజ్ చేయకుండా ధైర్యాన్ని, మనోధైర్యాన్ని ఇటు KR గైడెన్స్ ఇస్తుంది, అటు మీరు ఇచ్చినట్లయితే తప్పకుండా వారు విజయం సాధిస్తారు. దానికి మనం లాస్ట్ టూ త్రీ ఇయర్స్ ఎంతోమంది విద్యార్థులను, నార్మల్ స్టూడెంట్స్ను మనకు ఈ సెప్టెంబర్ అక్టోబర్లో కొంత సీరియస్ ప్రిపరేషన్ ప్రారంభించిన విద్యార్థులు కూడా గతంలో ఇటు ఎన్ఐటీస్లో, త్రిబుల్ ఐటీస్లో జాయిన్ అయిన సందర్భాలు విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. మరి మీరు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ సాధిస్తారు. కాబట్టి మీ యొక్క టార్గెట్ ఏంటంటే ఈ యొక్క హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ డేస్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ పొందడమే మీ యొక్క ప్రధానమైన టార్గెట్. కనీసం JEE మెయిన్స్లో త్రీ హండ్రెడ్ మార్క్స్కు టూ హండ్రెడ్ ప్లస్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు నైంటీ నైన్ above పర్సెంటేజ్ పొందుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని విద్యార్థులందరూ మీ యొక్క ప్రిపరేషన్ స్థాయిని సెప్టెంబర్ ఫస్ట్నే ఈ విషయం కూడా మీకు వీడియోలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఇది మూడో రోజు మనం డైలీ JEE మెయిన్స్పై మీకు ప్రతిరోజు ఒక అప్డేట్ రావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ లెవెల్ను సీరియస్నెస్లోకి తెచ్చుకోవాలని విద్యార్థులను కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.